దీన్ని దుండుపు చెట్టు అంటారు అనమాట. దుండుపు చెట్టు దీని ఉపయోగాలు ఏంటి అంటే, మామూలుగా సైంటిఫికల్గా దీని ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రాముఖ్యంగా విలేజ్లో దీన్ని ఎందుకు వాడతారంటే, ఎవరికైనా నోరు పూసినా లేదా నోరులో చిన్న చిన్న గుల్లలు లేసి మంటగా ఉంటుంది అనమాట. పెదాలు పగిలిన, నాలుక పూసిన ఈ దుండుపు చెట్టుని మనకి వేప పుల్ల మొహం పుల్లలాగా వాడుకుంటారు. ఇదిగో ఇక్కడ ఒకటి ఇరిచింది కదా, ఇదైతే నేను ఇప్పుడు ఇరుచుకొని తిని నేను నవ్వులుతున్నాను అనమాట. ఇది మనకి ఒక్కసారి మనకి నోరు పూసినప్పుడు లేదా నోరు పగిలినప్పుడు, చిన్న చిన్న అది చీమగుల్ల లాంటి నోట్లో వచ్చినప్పుడు దీన్ని ఉదయం సాయంత్రం రెండు సార్లు నమిలితే అవి సెట్ అయిపోతాయి. ఏం మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి మొన్న ఎవరో చెప్పారు ఇవి చాలా మంత్రాలకు ఉపయోగపడతాయని. మంత్రాలకైతే అసలు ఉపయోగపడవు, అది ఫేక్ న్యూస్.